డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలోని ఎంకేఆర్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో స్త్రీశక్తి సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. ఈ సదస్సుకు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి సుమారు మూడు వేల మంది మహిళలు వస్తారని అంచనా వేశారు. అయితే ఊహించిన దానికంటే ఎక్కువ మంది, సుమారు ఆరు వేల మందికి పైగా మహిళలు తరలి రావడంతో కళ్యాణ మండపంతో పాటు దాని కింద కూడా సభలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది కూటమి ప్రభుత్వంపై మహిళలకు ఉన్న విశ్వాసానికి నిదర్శనమని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని తెలిపారు. గతంలో మహిళలు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారని, అటువంటి సమయంలో Chandrababu నాయుడు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మహిళలకు ఆర్థిక చేయూతనిచ్చారని గుర్తు చేశారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, Chandrababu నాయకత్వం, Chandrababu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, PAVankalyan నాయకత్వం, PAVankalyan నాయకత్వం, PAVankalyan నాయకత్వం.
ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కేకు కట్ చేసి మన మహిళా మనుల సోదరి మనందరి సమక్షంలో వారికి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో పరిడి వెళ్ళాలని, రాజకీయ ప్రస్థానంలో మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కేక్ కూడా కట్ చేసి ఘనంగా స్త్రీశక్తి సోదరిమణుల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుతున్న ఈ శుభ సందర్భంలో మనందరూ కూడా కరతాళ ధ్వనులతో అందరికీ Chandrababu నాయుడు గారు ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలి.
అభివృద్ధి చెందాలి. స్త్రీ శక్తి స్వరూపిణి ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఈనాడు వినాయక చవితి రోజుల్లో ఉన్నాం. ఆది గణపతిని మనం పూజించుకుంటాం. కానీ ఆది గణపతి వినాయకుడిని కూడా సృష్టించింది పార్వతీదేవి అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ అమ్మ ఆశీస్సులతో మహిళలందరూ బాగుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందు. కొత్తపేట దద్దరిల్లిపోయింది. కొత్తపేట నియోజకవర్గం ఉన్నట్టుగా నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి మా అక్క చెల్లెళ్ళు, మా ఆడపడుచులు మొన్న ఈనాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మీరంతా ఉచితంగా బస్సు మీద వెళ్ళి బస్సు మీద వచ్చే అవకాశం ఈనాడు మన ప్రభుత్వం కల్పించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ విధంగా మరి ఏం మాట్లాడతారా మీరు? మీకు బస్సు తుస్సా అంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేస్తే నీకు బాధగా ఉందా? మీ వైసీపీ పార్టీ వాళ్ళు నిద్ర పట్టట్లేదా? ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అయితే మీకు బాధగా ఉండి ప్రజలకు మేలు చేస్తుంటే దాన్ని మీరు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ రకరకాలుగా మరి అవాకులు చవాకులు మాట్లాడతారా? అన్ని పథకాలు జరుగుతాయి. ఈనాడు బస్సే కాదు, మరి ఈ పథకం ఉంది, స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇక్కడే మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, రావులపాలెం బస్సు ఆనాడు బస్సు ప్రయాణాన్ని బస్సు తుస్సు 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 అన్నాడు ఆయన. ఈనాడు బస్సు సూపర్ హిట్ అయిందయ్యా, నువ్వు తెలుసుకో, చప్పట్ల ద్వారా మా మహిళలు తెలుపుతున్నారని చెప్తా ఉన్నా. ఒక మాజీ ఎమ్మెల్యేగా నీకు అవగాహన లేదు. ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాడు.
నిలబడిపోయేలా చేసుకొస్తా ఉన్నారు. అది అతిశయోక్తి కాదు. మహిళా శక్తి సూపర్ సక్సెస్ అయింది. మొదటి వారంలోనే రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది మహిళలు ఒక వారంలో ఈ రాష్ట్రంలో బస్ ప్రయాణం చేశారనేది ఒక రికార్డు. దగ్గర దగ్గర నలభై రెండు కోట్ల రూపాయలు ఆదా చేసుకున్నారు.